బిహార్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు దేశవ్యాప్తంగా 8 అసెంబ్లీ నియోజకవర్గాల ఉప ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. జమ్మూ కాశ్మీర్లోని నగ్రోటాలో బీజేపీ జయభేరి మోగించగా బడ్గాంలో పీడీపీ గెలుపొందింది. రాజస్థాన్లోని ఆంటా స్థానాన్ని కాంగ్రెస్ సొంతం చేసుకుంది. ఒడిశాలోని నువాపడా నియోజకవర్గాన్ని మెజారిటీతో బీజేపీ కైవసం చేసుకుంది. మిజోరాంలోని డంపా స్థానాన్ని ఎంఎన్ఎఫ్, పంజాబ్లోని తరణ్ తరణ్ను ఆమ్ ఆద్మీ పార్టీ నిలబెట్టుకున్నాయి. జార్ఖండ్లోని ఘట్ శిలాలో జార్ఖండ్ ముక్తి మోర్చా మళ్లీ సత్తా చాటింది.
ఒడిశాలోని నువాపడా ఉప ఎన్నికలో బీజేపీ భారీ మెజార్టీతో గెలుపొందింది. బీజూ జనతాదళ్ ఎమ్మెల్యే రాజేంద్ర ధోలాకియా మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక జరిగింది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన రాజేంద్ర ధోలాకియా కుమారుడు జే ధోలాకియా 83,748 ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి ఘాసీరామ్ మాఝీని ఓడించారు. బీజేడీ అభ్యర్థి ఇక్కడ మూడో స్థానానికి పరిమితమయ్యాడు. గత ఏడాది ఒడిశాలో అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన తొలి ఉప ఎన్నికలో బీజేపీ సత్తా చాటింది. రాజస్థాన్లోని ఆంటా ఉప ఎన్నికలో కాంగ్రెస్ విజయం సాధించింది. కాంగ్రెస్ అభ్యర్థి ప్రమోద్ జైన్ 15,612 ఓట్ల ఆధిక్యంతో బీజేపీ అభ్యర్థి మోర్పాల్ సుమన్పై గెలుపొందారు. గత ఎన్నికల్లో ప్రమోద్ జైన్ బీజేపీ అభ్యర్థి కన్వర్లాల్ చేతిలో ఓటమి పాలయ్యారు. అయితే ఒక క్రిమినల్ కేసులో కన్వర్లాల్ దోషిగా తేలడంతో ఆయనపై అనర్హత వేటుపడి ఇక్కడ ఉప ఎన్నిక జరిగింది. జమ్మూకశ్మీర్లో నగ్రోటా స్థానాన్ని బీజేపీ నిలబెట్టుకుంది. మహిళా వ్యాపారవేత్త బీజేపీ అభ్యర్థి దేవ్యాని రాణా 24,647 ఓట్ల మెజార్టీతో Jammu Kashmir National Panthers Party అభ్యర్థి హర్షదేవ్ సింగ్ పై గెలుపొందారు. ఎమ్మెల్యే దేవేందర్ సింగ్ రాణా మరణించడంతో ఇక్కడ ఉప ఎన్నిక నిర్వహించారు. దేవేందర్ సింగ్ రాణా కుమార్తె దేవ్యాని రాణా గత ఏడాది తన తండ్రి మరణంతో రాజకీయాల్లో ఆమె క్రియాశీలకంగా మారారు. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఆమెకు బంధువు కావడం గమనార్హం. మరోవైపు బడ్గాం నియోజకవర్గంలో పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ పీడీపీ గెలుపొందింది. పీడీపీ అభ్యర్థి అగా సయ్యద్ ముంతాజీర్ మెహదీ 4,478 ఓట్ల మెజార్టీతో నేషనల్ కాన్ఫరెన్స్ కు చెందిన అగా సయ్యద్ మహమూద్ ఆల్ మోసావీపై గెలుపొందారు. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా బడ్గాం స్థానాన్ని ఖాళీ చేయడంతో ఇక్కడ ఉప ఎన్నిక నిర్వహించారు. పంజాబ్లోని తరణ్ తరణ్ స్థానాన్ని అధికార ఆమ్ ఆద్మీ పార్టీ నిలబెట్టుకుంది. ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి హర్మిత్ సింగ్ సంధు 12,000కు పైగా ఓట్ల మెజార్టీతో శిరోమణి అకాలీదళ్ అభ్యర్థి సుఖ్విందర్ కౌర్పై గెలుపొందారు. Aam Aadmi Party MLA doctor Kashmir Singh Sohal మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక జరిగింది. జార్ఖండ్లోని ఘట్సిలా స్థానాన్ని అధికార పార్టీ జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం నిలబెట్టుకుంది. జేఎంఎం అభ్యర్థి సోమేష్ చంద్ర సోరెన్ 38,524 ఓట్ల ఆధిక్యంతో బీజేపీ అభ్యర్థి బాబులాల్ సోరెన్పై గెలుపొందారు. సోమేష్ చంద్ర సోరెన్ తండ్రి జేఎంఎం ఎమ్మెల్యే రామ్దాస్ సోరెన్ మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక జరిగింది. మిజోరంలోని డంపా స్థానాన్ని ప్రతిపక్షం ఎంఎన్ఎఫ్ నిలబెట్టుకుంది. ఎంఎన్ఎఫ్ అభ్యర్థి లాల్తాంగ్ లియానా 562 ఓట్ల మెజార్టీతో మిజోరం పీపుల్స్ మూవ్మెంట్ పార్టీ అభ్యర్థి వన్లాల్ సైలోవాపై గెలుపొందారు.